Hello friends, welcome to my channel. This is housewife Harita. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఇంతవరకే యూట్యూబ్లో ఈ విషయం ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు నేను చెప్పే ఈ విషయం ఏంటి అంటే, మిడిల్ క్లాస్ వాళ్ళు ఫ్లైట్ ఎక్కొచ్చా లేదా? చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఫ్లైట్ ఎక్కాలి అనే కోరిక ఉంటుంది. అయితే మీరు ఎక్కాలా వద్దా? మనకున్నటువంటి డబ్బులతో ఫ్లైట్ని ఎక్కగలమా లేదా? ఒకవేళ ఎక్కాలి అంటే మనమేం చేయాలి అనేటటువంటి విషయాలు ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మన ఛానల్లో ఎక్కువగా ఇలా డబ్బుకి సంబంధించినవి, పొదుపుకి సంబంధించినవి, మిడిల్ క్లాస్కి సంబంధించినటువంటి వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే మీకు అవసరం ఉంటే నా వెనకటి వీడియోస్ వాచ్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మనం వచ్చేసి మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి మాట్లాడుకుంటే కనుక మనకు వచ్చేటటువంటి జీతం తక్కువ, ఆదాయం తక్కువ. అయితే దానిలోనే మనకు ఉండేటటువంటి కోరికలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. మనము ప్రయాణాలు చేయాలి అని కూడా మనలాంటి వాళ్ళకి ఎక్కువగా అనిపిస్తుంది అనుకుంటాను. మరి నాకైతే ప్రతి సంవత్సరము సంవత్సరానికి ఒకసారి ఈ ఊరు చూడాలి, లేదు అంటే ఈ సంవత్సరం ఈ ఊరు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలని నాకు అనిపిస్తుంది. మరి మీకు కూడా అనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ చాలామందికి అనిపిస్తుంది అనుకుంటాను. అయితే car journey, bus journey, train journey ఈ రోజుల్లో అందరికీ మామూలు అయిపోయింది. అలాగా ఏరోప్లేన్లో కూడా అంటే flight journey చేయటం కూడా ఒక అంటే నేను ఈ ఎయిర్పోర్ట్లో చూస్తే కనుక, ఈ అందరినీ గమనిస్తే కనుక నాకు అర్థమైనటువంటి విషయం ఏంటి అంటే, flight journey కూడా సర్వసాధారణం అయిపోయింది. మనమే ఇంకా flight journey ఒక పెద్ద కలలాగా ఫ్లైట్ ఎక్కాలి అనేటటువంటిది, ఇంకా మనం ఎక్కగలమా లేదా, మన సరదా తీర్చుకోగలమా లేదా అనుకుంటున్నాంలే. కానీ ఒక్కసారి ఎయిర్పోర్ట్లో చూస్తే కనుక బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో ఎంతమంది ఉంటున్నారో అంతకంటే ఎక్కువ మంది ఫ్లైట్ జర్నీకి కిటకిటలాడిపోతున్నారనమాట. అంటే వాళ్ళందరూ మరి సరదా కోసం వెళ్ళేవాళ్ళు కొంతమంది, పనుల కోసం వెళ్ళేటటువంటి వాళ్ళు కొంతమంది. ముఖ్యంగా అసలు ఇప్పుడు టాపిక్ ఏంటి అంటే మనం వెళ్ళాలా వద్దా అనేటటువంటి విషయం. మనము తెలియకముందు ఏమనుకుంటామంటే flight journey అంటే ఏదో ఎంతమంది వెళ్తున్నారు కదా, ఏ 2000 3000లో వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ మరి నేనైతే గనక మరి గన్నవరం నుంచి మరి కొచ్చిన్కి వెళ్ళటానికి నాకైనటువంటి ఖర్చు 8,000 రూపాయలండి. 8,000 రూపాయలు అంటే మామూలు విషయం కాదు. కానీ మనకి వెళ్ళాలి అని ఉన్నప్పుడు తప్పకుండా మనం ఏం చేయాలి అంటే మన ఆదాయాన్ని పెంచుకోవాలి, మన జీతాన్ని పెంచుకోవాలి. ఇంకా మన కోరికలే కాదు కదా, మన పిల్లల కోరికలు కూడా కొన్ని ఉంటాయి, మనకి హస్బెండ్కి కొన్ని కోరికలు ఉంటాయి. మరి వాళ్ళందరూ మనమందరం సరదా పడి మన సరదా పడినటువంటి కోరికలు తీర్చుకోవాలి అంటే కష్టపడి పని చేయాలి, పొదుపు చేయాలి. వాటిలో కొంత భాగం మనము ఈ విధంగా వాడుకోవాలి, కొంత భాగము మన భవిష్యత్తు కోసం వాడుకోవాలి. ఏదైనా సరే ఒక ప్లాన్ అంటూ ఉండాలండి. అయితే అసలు అవసరమా లేదా, సరదా కోసం వెళ్ళాలా అని అంటే గనక అవసరం లేదనే చెప్తాను. మరి మీరెందుకు వెళ్ళారు అంటే గనక నేను చెప్పేది ఏంటి అంటే, నేను ముందే మరి వెళ్ళాలి అనేటటువంటి ఒక ప్లాన్ ఒక సంవత్సరం నుంచి వేసుకొని ఆ సంవత్సరంలో నేను ఇలాగ వెళ్ళాలి అనుకుని మా బాబుని మరి ఇన్ని మార్క్స్ వస్తే నేను ఇక్కడికి తీసుకెళ్తాను అని చెప్తాను కాబట్టి తప్పకుండా వాడు నా మాట వింటాడు, మొబైల్స్ చూడడు, ఫోన్ చూడడు, మరి చక్కగా మాట వింటాడు. కాబట్టి ఇలా మాట వింటే సంవత్సరం చివర్లో ఇలాగ నేను ఊరు తీసుకెళ్తానని చెప్తాను, flight journey చేయిస్తానని చెప్తాను, ఇవన్నీ చెప్తాను. కాబట్టి వాడికి ముందే చెప్పిన ప్రకారంగా నేను కూడా ఒక ప్లాన్ చేసుకొని మేమందరం కలిసి కూడా మా హస్బెండ్ నేను ఇద్దరం కూడా పని చేసుకుంటాం కాబట్టి మాకు వెళ్ళటం అనేది సాధ్యమైందండి. మీరు కూడా ఒక్క చక్కగా మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళాలి ఖర్చు అనుకుంటే మానుకోండి, లేదు సరదా తీర్చుకోవాలి అనుకుంటే కొద్దిగా కష్టపడి మరి సరదా తీర్చుకోండి, flight journey చేయండి. ఏదేమైనప్పటికీ ఇది ఒక ఖర్చుతో కూడుకున్నటువంటి పనేనండి. అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్లోనే మేము భోజనం చేసాము, బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కూడా ఒక 5 స్టార్ హోటల్కి అయితే వచ్చేసాను. అయితే 5 స్టార్ హోటల్ కూడా ఎలా ఉంటుంది, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండొచ్చా ఉండకూడదా, అసలు ఆ చుట్టుపక్కల ప్రదేశం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, అక్కడ ఎలా ఉంటుంది అనేటటువంటి విషయాలు కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మీకు కావాలి అనుకుంటే ఈలోపు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న కామెంట్ కింద ఒకటి రాసేయండి. Bye bye, take care.